ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులందరికీ, ఉద్యోగులందరూ కూడా ఇప్పుడే మున్సిపల్ శాఖ కీలక ప్రకటన అయితే జారీ చేశారు.
అది బిర్యానీ, క్యాషు బిర్యానీ అని చూడు, క్యాషు పాలకూర బిర్యానీ.
మోంతా తుఫాన్ అన్ని మున్సిపాలిటీల్లో కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగిందని చెప్పేసి మంత్రి నారాయణ అయితే తెలియజేశారనమాట. మోంతా తుఫాను ముంచుకొస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్లతో ఏపీ మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు.
రొయ్యలు
అయితే చేపట్టాల్సిన చర్యలపై ఆయన పలు సూచనలు చేశారు.
చూడు,
తుఫానుపై అధికారులు అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా కావాలి, అన్ని మున్సిపాలిటీల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలి, ప్రజలకు ఎప్పటికప్పుడు ముందస్తు సమాచారం అందేలా చూడాలని చెప్పేసి అన్నారు.
ఉల్లి కాడ రొయ్యలు.
రోడ్లపై చెట్లు కూలితే వెంటనే తొలగించేలా ఏర్పాట్లు అయితే చేయాలన్నారు. పునరావాస శిబిరాల సమాచారం ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలి, తాగునీటి సరఫరాకు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని చెప్పేసి మంత్రి దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట.
కిచెన్ ఇలా చేతిలో ఒకసారి నుంచో, ఒకసారి నుంచో, ఒకసారి పైకి నుంచో, నీకు చెప్తాను.
సో ఉద్యోగులందరికీ కూడా తుఫాను మొత్తం పూర్తయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో అయితే అక్కడ విశ్రమించొద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది.
ఒకసారి పైకి నుంచో, నీకు ఒకటి చెప్తాను.
సో ఇది మనకి మీటింగ్, అత్యవసర మీటింగ్ అయితే పెట్టారన్నమాట ఉద్యోగులపై. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.